రియల్గా తిడుతున్నారు. ఎంత బిల్డప్ అంటే అంత బిల్డప్లు పెడుతున్నారు. నేను ఏదో పెద్ద 90 ఏళ్ళనట్టు, వాళ్ళిద్దరూ 16 ఏళ్ళ కుర్రోళ్ళు అయినట్టు పోజు పెడుతున్నారు.
మేము కుర్రోళ్ళమే, ఎట్ట కాదన్నా కుర్రోళ్ళమే మేము.
తీ, కాలిపోతుంది తీ. ఎవడో ఫోన్ చేసి అబ్బో వైజాగ్ సత్య
కానీ కనకం అది ప్యాకెట్ ఓపెన్ చేయి.
చెప్పమ్మా. నేను అడవిలో ఉన్నాను బాబు. ఆ షూటింగ్ కాదు, నేను సాహిత్యం, రమేష్, ఇంకొక అబ్బాయిలు, ఇంకొకళ్ళు, మొత్తం ఐదుగురు ఆరుగురు వచ్చాము ఇక్కడికి.
ఇంటికి వచ్చినా కాల్ చేయి. రెండు మామిడి పళ్ళు ఉన్నాయి, బెంగళూరు బుజ్జి దగ్గర నుండి తెచ్చాను, ఇద్దామని కాల్ చేశా.
అంటే రెండు మామిడి పళ్ళు ఇస్తాం అంతేనా? బట్టలు ఇవ్వలేదా?
బట్టలు ఇవ్వలేదు, మామిడి పళ్ళు నాకు ఇచ్చాడు, నీకు కూడా ఇవ్వలేదు. నేను నీకు ప్రేమతో ఇస్తున్నాను.
సరే సరే సరేమ్మా. ఇక్కడ వీడియోలు చికెన్ అవి వండుకున్నాము మా అన్నం, చికెన్, చేపల కూర వండుకున్నాం.
ఇంటికి వచ్చా కాల్ చేయి. ఎక్కడ, ఏ ఏరియా?
అదే మా రామోజీ ఫిలిం సిటీ.
ఓ ఏం అంత దూరం వెళ్ళిపోయినావా?
వెళ్ళాము పొద్దుట 9 గంటలకు బయలుదేరాము మా 10ంటికి వచ్చాము. అన్నీ నెలుకుని చేసుకుని 11ంటికి వంటకు. ఇప్పుడు
ఎవరైనా రేప్ చేసిందంట, జాగ్రత్త. నువ్వు అసలు అంత గట్టివి.
మరే అయ్యి బాబోయ్, నన్ను నన్ను
మరి నీ మరి నీ అందాలు చూసి పిచ్చెక్కిపోయి.
ఫిదా అయిపోతున్నారు ఫిదా.